అరణ్యములోకి వెళ్లకుండా నేను ఇలాగనే ఉంటానంటే ఉండు, ఎంతకాలం ఉంటా ఉండు. అన్ని వేళలందున నాతో ఉండి కన్న తండ్రి వై నన్ను ఆదరించావు. అన్ని వేళలందున నాతో ఉండి కన్న తండ్రి వై నన్ను ఆదరించావు. అడుగడుగు నా తోడయ్యావు, అడిగినవన్నీ ఇచ్చావు. అడుగు అడుగు నా తోడయ్యావు, అడిగినవన్నీ ఇచ్చావు. నీ ప్రేమ కౌగిలిలో నా కన్నీరంతా మరచాను. నీ ప్రేమ కౌగిలిలో నా కన్నీరంతా మరచాను. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. చూడు తమ్ముడు, నా గుండెల్లో నీవే, నా గుండె గుడిలో నీవే, నా తోడువు నీవే, నా నీడ నీవే. చప్పట్లు కొడదాం అందరూ. ఈ మైక్ రావట్లే చూడు, చప్పట్లు కొడదాం. యేసయ్యా, నేను అరణ్యం లాంటి అనుభవంలోకి వెళ్ళాలి, నన్ను నీ ఆత్మవశం నేను నడిపించు ప్రభువా. నేను ఎంత అరణ్యంలోకి వెళ్తే అంతగా ఆశీర్వదించబడతాను. ఒంటరిగా ఉన్న నన్ను గమనించి నా దరికొచ్చావు నా యేసయ్యా. యేసయ్యా, ఒంటరిగా ఉన్న నన్ను గమనించి నా దరికొచ్చావు నా యేసయ్యా. కష్టాలన్నీ చూశావు, కన్నీరంతా తుడిచావు. కష్టాలన్నీ చూశావు, కన్నీరంతా తుడిచావు. భయపడకు అన్నావు, నాకు తోడై ఉన్నావు. భయపడకు అన్నావు, నాకు తోడై ఉన్నావు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. నా గుండెల్లో నీవే, నా గుండె గుడిలో నీవే, నా తోడువు నీవే, నా నీడవు నీవే, నా గుండెల్లో నీవే, నా గుండె చప్పుడు నీవే, నా ప్రాణము నీవే, నా జీవము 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 నీవే, నా ప్రాణము నీవే,
నా గుండె చప్పుడు నీవే, ప్రాణము నీవే, నా నీడవు నీవే, నా గుండెల్లో నీవే, నా
యేసయ్యా నీకు వందనాలు. యేసయ్యా,
నా తోడువు నీవే, నా నీడవు నీవే, నా గుండెల్లో నీవే, నా గుండె చప్పుడు నీవే, నా ప్రాణము నీవే, నా నీడవు నా గుండెల్లో నీవే, నా గుండె చప్పుడు నీవే,
యేసయ్యా. ఓ లా షా దా రా లా బా రి బా రా బా రా బా. చప్పట్లు కొడుతూ దేవుని మహిమను అనుభవిద్దాం. ఓ లా షా దా రా లా బా రి బా నా మా రా షా దా రా లా బా. ఓ దిరా నా మా ని మా నా మా రి బా లా బా రి బా లా ఖ రా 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 లా బా. ఓ లా షా దా రి నా మా బా బా రి ఖ బా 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 లా షా దా రా లా బా. ఓ లి షా దా రా నా మా దా రా లా బా రి బా రా బా. ఓ రి షా దా రా నా మా ని మా రా బా లి కా రా బా రి బా లా బా. యేసయ్యా
నా గుండెల్లో నీవే, నా గుండె చప్పుడు నీవే, నా ప్రాణము నీవే, నా
ఓ లా నా నా మా షా బా రా బా రి బా రా బా రా బా రా బా. ఓ లి షా దా రా నా మా ద దా రా బా లి బా దా బా. చప్పట్లు కొడుతూ అందరం దేవుని మహిమను అనుభవిద్దాం. Receive the fire of anointing. ఈ రాత్రి దేవుడు నిన్ను ఖాళీ చేతులతో పంపడానికి ఇక్కడ తీసుకురాలేదు. ఈ రాత్రి ఒక బొమ్మలాగా వచ్చి నిన్ను బొమ్మలాగా నడిపించడానికి తీసుకెళ్ళలేదు. ఒక అగ్ని కలిగిన అభిషేకంతో ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళబోతున్నావు. ఒక మహిమ కలిగిన శక్తితో ఇక్కడి నుంచి వెళ్ళబోతున్నావు. ఒక విడుదల కలిగిన వ్యక్తిగా నువ్వు వెళ్ళబోతున్నావు. ఒక పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తిగా వెళ్ళబోతున్నావు. ఆత్మవరాల చేత నింపబడిన వ్యక్తిగా వెళ్ళబోతున్నావు. పరిశుద్ధాత్మ తైలము చేత అభిషేకించబడిన వ్యక్తిగా ఇక్కడి నుంచి వెళ్ళబోతున్నావు. ఈ రాత్రి నీకు విడుదల సమీపించింది. ఆత్మవశుడైన నన్ను అరణ్యములేకి కొనిపోగా, ఈ రాత్రి నువ్వు అరణ్యములేకి వెళ్ళాలి బిడ్డ. ఆ అరణ్యం ఈరోజు ఎంత శోధనైనా కానీ, ఈరోజు అరణ్యము ఒకవేళ నీ జీవితమే కావచ్చు, ఆ అరణ్యము నువ్వు ఎదుర్కొంటున్న అవమానమే కావచ్చు, ఆ అరణ్యము నువ్వు ఎదుర్కొంటున్నటువంటి లోతైనటువంటి కష్టాల కన్నీటి ఊటలే కావచ్చు, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఈ రాత్రి నువ్వున్న చోటికి నీ యొద్దకు వచ్చి ఆయనను దర్శించి ఆశీర్వదించబోతున్నాడు. కొట్టండి చప్పట్ల గట్టిగా. నిన్ను దర్శించి ఆశీర్వదించబోతున్నాడు. ఇప్పుడు ఆత్మవశుడనైన నన్ను అరణ్యములోకి కొనిపోగా. నిర్గమకాండం 3వ అధ్యాయం 1వ వచనం. నిర్గమకాండం 3వ అధ్యాయము 1వ వచనం. మోషే చదువు తల్లి.
ఆ మందను అరణ్యమునకు అవతలకు తీసుకుని వెళ్ళాడు. ఇది చాలు, కొంచెం లోతులోకి వెళ్దాం, కొంచెం ఒక్క సెకండ్ లోతులోకి వెళ్దాం. అరణ్యములోకి దేవుడు నడిపించాడు మోషేని. బాగా గమనించండి, ఇప్పుడు మోషే చేతి కింద అంతకాలంలో, అంత గత కాలంలో మోషేకి పనివారు ఉండేవాళ్ళు. ఇప్పుడు అరణ్యంలో ఎవరు పనివాళ్ళు లేరు. మోషే తినే గిన్నె ఒకప్పుడు బంగారు గిన్నె, ఇప్పుడు అతనికి వెండి పళ్ళెం కాదు కదా, కనీసం సత్తి గిన్నె కూడా అక్కడ లేదు. గొర్రెలు కాసుకున్న కాపర్లు ఏం తీసుకెళ్తారు? అంత సద్దిపోవును అంత మూట కట్టుకుని తీసుకెళ్తారు. ఇప్పుడు మూట కట్టుకుని సద్దిపోవు తీసుకెళ్లే స్థితికి మనుషుడు దిగజారిపోయాడు అని అనుకుంటుంది లోకం. రెండోది, ఎవరెక్కడా అని అనగానే పనివారు పరిగెత్తుకొని వచ్చేవాళ్ళు ఐగుప్తులో. కానీ ఇప్పుడు పిలిస్తే పలికే నాదుడు కూడా అక్కడ లేడు. కదిలితే ఆ ఐగుప్తులో ఇతడు రథంలోనే తిరిగాడు. ఫరో తర్వాత ఫరోగా ఉండాల్సిన వ్యక్తి ఇప్పుడు గొర్రెల దగ్గరకు వచ్చి పా పా డ్రు ఉయ్ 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 అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి నా దేవుడు. గత కాలంలో ఉన్న ఖ్యాతి ఘనత ఇప్పుడే లేదు. గత కాలంలో ఉన్నటువంటి మరి వైడూర్యాలు ఇప్పుడు అతని జీవితంలో లేవు. ఇప్పుడు తన అరణ్యంలో ఒంటరిగా మిగిలిపోయాడు. చాలాసార్లు దేవుడు గత కాలంతో పోల్చుకొని నా పరిస్థితి ఎలా అయిపోయిందని ఎప్పుడు చల్లారిపోవద్దు. కొన్ని సందర్భాలు దేవుడు నిన్ను ఎందుకు ఆ లోతైనటువంటి అనుభవం నడిపిస్తాడంటే, ఆ ఒంటరి అరణ్యములో నిన్ను అభిషేకించి నడిపించాలని దేవుడు కోరుకుంటాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా. ఒంటరి అరణ్యములో దేవుడిని అభిషేకించి నడిపించాలనుకుంటాడు. ఇప్పుడు అరణ్యములో దేవుడు మోషేని ఎదుర్కోవడం ప్రారంభించాడు. అది కూడా హోరేబులోనే. ఇప్పుడు హోరేబు అనే అరణ్యములో ఈ మనుషుడు ఉన్నాడు, దేవునికి దొరికాడు. దేవుడు ఈ మనుషుడిని చూస్తున్నాడు. మోషే, మోషే. ఎక్కడి నుంచి మాట్లాడాడు దేవుడు అంటే అరణ్యములో ఉన్నప్పుడే దేవుడు మాట్లాడాడండి. సేవకుడా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీతోనే. నువ్వు ఉన్న పరిచర్య చాలా కష్టతరంగాను, నీ ఉన్నటువంటి సంఘము చాలా ఇరుకైనది గాను, నీ ఉన్న పరిస్థితులు చాలా సంక్లిష్టంగాను, చాలాసార్లు నీ కుటుంబ పరిస్థితులు నిన్ను ముందుకు వెళ్ళలేని పరిస్థితుల్లో నువ్వు దిగజారిపోయినట్టు కనబడుతున్నావేమో. కానీ ఈ రాత్రి నువ్వు దిగజారిపోవడానికి కాదు పరిశుద్ధాత్మ నడిపించింది. నీ ఉన్న అరణ్యం లాంటి అనుభవంలో ఆయన నీతో స్వరమెత్తి మాట్లాడాలని మాత్రమే నడిపిస్తున్నాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా. ఆయన నీతో మాట్లాడాలని, నిన్ను దర్శించాలని. ఇప్పుడు మోషేని దేవుడు అరణ్యములో దర్శించి, దేవుడు అతనికి అధికారం ఇచ్చి అరణ్యములో నుండి అంతఃపురానికి పంపించడం ప్రారంభించాడు. ఇది దేవుని ఉద్దేశం, దీన్ని మర్చిపోవద్దు. నువ్వు సేవకుడువా, ఈరోజు నీ స్థితిని బట్టి కృంగిపోవద్దు. ఈరోజు నువ్వు విశ్వాసివా, నీ కుటుంబ పరిస్థితిని బట్టి దిగజారిపోవద్దు. ఒకవేళ నీ ఉన్నటువంటి అనేకమైనటువంటి అనారోగ్య స్థితులను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, సంక్లిష్టమైన అవమానాలను బట్టి, నిందలను బట్టి అయ్యో నేను అరణ్యంలో ఒక్కడిగా మిగిలిపోయానని అనుకోవద్దు. నువ్వు ఆత్మచేత నడిపించబడింది వాస్తవమైతే, అరణ్యంలో ఉన్న పరిస్థితి వాస్తవమైతే, ఈ రాత్రి మోషేని ఎదుర్కొన్నటువంటి దేవుడు నిన్ను ఎదుర్కొని నడిపించబోతున్నాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా, ఇంకా గట్టిగా.
ఇప్పుడు దేవుని ట్రైనింగ్ ఎలా ఉందో తెలుసా మోషేకి? ఒకప్పుడు పిలిస్తే పలికే మనుషులు లేరు, ఇప్పుడు పిలిస్తే పలికే దేవుడు అక్కడ ఉన్నాడు. ఆమేన్. ఒకప్పుడు రథాల వెంట తిరిగినటువంటి యొక్క మోషేకి ఇప్పుడు అక్కడ దేవుని ఆత్మతో నడిచే అనుభవం లేక దేవుడు తీసుకెళ్ళాడు. ఒకప్పుడు మనుషుల మధ్య, సపరివారం మధ్య పరిచర్య చేస్తున్నటువంటి మనుషుడు ఇప్పుడు దేవుని పరిచర్య చేసే యాజకుడుగా మారిపోవడం తను ఇష్టపడ్డాడు. నీ అరణ్య అనుభవం నిన్ను ఒక ప్రక్రియలేకి మలుస్తున్న విషయం నువ్వు మర్చిపోవద్దు. నీ అరణ్యం లాంటి నీ పరిచర్య ఈరోజు ఒక నిన్ను ఉన్నత స్థితిలో నడిపించబోతున్న విషయాన్ని మర్చిపోవద్దు. నీ అరణ్యం లాంటి కష్టము నీ పరిచర్యను విశాలతలోకి తీసుకువెళ్ళబోతున్న విషయాన్ని నువ్వు విస్మరించొద్దు. ఇప్పుడు మోషే దేవుడితో మాట్లాడాడు, దేవుడు మోషేతో మాట్లాడాడు. దేవుడు ఇప్పుడు రాజరిక అధికారాన్ని ఇచ్చి ఈ మనిషిని తిరిగి మళ్ళా ఐగుప్తుకు పంపించాడు. ఏ దేశంలో తను వెలివేయబడ్డాడో ఆ దేశానికి ఇప్పుడు ఆ వ్యక్తి దేవుని అధికారం కలిగిన మనుషుడిగా పంపబడినట్టుగా చూస్తున్నాం. ఏ మనుషుల మధ్యలో త్రోయబడిన వ్యక్తి అయ్యాడో ఆ మనుషుల మధ్యలో ఇప్పుడు నాయకుడిగా పంపించబడ్డం ప్రారంభించాడు. ఏ మనుషుల మధ్యలో తాను ఒక నేరస్తుడిగా ఆ దేశం నుంచి బహిష్కరించబడ్డాడో ఇప్పుడు ఆ మనుషులకు తాను ఒక న్యాయాధిపతిగా, ఆ మనుషులకు ఇప్పుడు దేవుని దగ్గర దిగివచ్చినటువంటి ఒక సంధానకర్తగా పంపించబడ్డం ప్రారంభించాడు. ఎక్కడ నువ్వు పడ్డావో అక్కడ నేను దేవుడు లేపుతాడు. నీ అరణ్యము నువ్వు చావడానికి కాదు, నిన్ను ఉన్నత స్థితిలోకి తీసుకెళ్ళడానికి. కొట్టండి చప్పట్లు గట్టిగా. నేను చెప్పా కదా, ఇంకొంచెం లోతుకు వెళ్దాం. మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనం. మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనం. తాను ఒక దిన ప్రయాణం చేసి, ఇది జాలం. ఇప్పుడు ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 3వ వచనం ప్రకారంగా ఆత్మవశుడనై ఉన్నప్పుడు అరణ్యములకు దేవుడు ఏ రీతికైతే యోహాన్ని కొనిపోయాడో, ఇప్పుడు ఆత్మవశుడైనటువంటి మోషేని దేవుడు అరణ్యంలోకి తీసుకెళ్లి అక్కడ దేవుడు అధికారిగా ప్రవక్తగా మార్చి తిరిగి పంపించాడో, ఇప్పుడు ఏలియాను కూడా దేవుడు అదే చేస్తున్నాడు. అరణ్య అనుభవం ఎందుకో తెలుసా? నీ ఒంటరితనానికి కాదు అక్కడ సూచన. ఆ బదరి వృక్షం కింద అరణ్యములోకి ఈ మనుషుడు నడుచుకుంటూ వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడంటే ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఇంగ్లీష్లో రాయబడింది, Lord, I have to one great answers the fathers, I did not do the any ministry for us. నా పితరుల కంటే నేను గొప్పవాడిని కాదు, ఇంత మటుకు చాలు. Lord, enough this ministry and take up to my life. నా జీవితాన్ని తీసేసుకోయ్యా, ఇంత మటుకు చాలు. చాలా మంది సార్లు చెప్తుంటావు, ఇంత మటుకు చాలయ్యా ఈ సేవ, నువ్వు తీసేసుకోయ్యా చాలు. ఇంత మటుకు చాలయ్యా ఈ కష్టాలు, నన్ను తీసేసుకో. ఇంత మటుకు చాలయ్యా ఈ ఆర్థిక ఇబ్బందులు, నన్ను తీసేసుకో, నేను భరించలేకపోతున్నాను. బిడ్డా, నువ్వు భరిస్తావు కాబట్టి దేవుడు నిన్ను ఈ బాధ్యత అప్పగించాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా. నువ్వు భరిస్తావు కాబట్టి నువ్వు బాధ్యత అప్పగించాడు. బాధ్యత లేని వ్యక్తికి ఎందుకు? నీ ఒక్కడికే బాధ్యత ఉంది కాబట్టి నశించిపోతున్న ఆత్మలను దేవుని ఎదుగు తీసుకుని వచ్చే భారం నీకుంది కాబట్టి దేవుడు నీకు బాధ్యత ఇచ్చాడు. ఇప్పుడు బదరి వృక్షం కింద ఈ మనుషుడు కూర్చోండి మరణాపేక్ష కలిగిన వాడై అరణ్యంలో కూర్చొని ప్రార్థిస్తున్నాడు.
అతను ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ఎంత మటుకు చాలయ్యా, నన్ను తీసేసుకో, నేను చచ్చిపోదాం అనుకుంటున్న మనుషుడు ప్రార్థన దేవుడు పక్కకు పెట్టాడు. ఆమేన్. అరణ్య అనుభవం ఎప్పుడు కూడా నీ యొక్క చిన్న చిన్న మాటలు, దాన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో రాయబడింది the split of the words. నీ మిస్ అయిన మాటలు దేవుడు ఎప్పుడు తీసుకోడు. నువ్వు ఎక్కడ మిస్ అవుతున్నావో వాటిని దేవుడు పరిగణలోకి తీసుకుంటాడు. ఆమేన్. దేవుడు దూతలను పంపించాడు, ఆహారం పెట్టించాడు. దేవుడు దూతను పంపించాడు, మళ్ళా భోజనం పెట్టించాడు. ఏలియాతో చెప్పాడు, ఏలియా నీకు శక్తికి మించిన ప్రయాణం అయింది, శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధమైనది. లేచి ఆ భోజనపు బలము చేత 40 రాత్రులు 40 పగుళ్ళు ప్రయాణం చేసి దేవుని పర్వతమైన హోరేబుకు నువ్వు చేరుకోవాలి, బయలుదేరు. నీ అరణ్య అనుభవం ఎందుకనంటే నువ్వు శక్తికి మించిన ప్రయాణం కోసమయ్యా. నీకు అర్థం కావట్లేదు. ఈ కష్టాలు ఎందుకు, కన్నీరు ఎందుకు, ఈ బాధ ఎందుకు, ఈ శ్రమ ఎందుకు, ఈ సువార్త సభలు ఎందుకంటే నిన్ను కాస్త లోతుకి నడిపించడానికి, నువ్వు దేవుని చిత్తాన్ని చేయడానికి, దేవుని స్వరూపాన్ని భూలోకంలో నీ ద్వారా కనపరచడానికి. అంతకంటే ఎక్కువగా ఆ మనుషుడు అంటున్నాడు, శక్తికి మించిన ప్రయాణాన్ని దేవుడి దైవజనుడికి సిద్ధపరిచి లేపి అక్కడికి నుంచి పంపించి దేవుని స్వరూపం చూడడానికి సిద్ధపరచుకున్నాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా, ఇంకా గట్టిగా. ఒక అరణ్య జీవితం ఒక మనుషునికి దేవుని స్వరూపం కనపడింది. ఒక అరణ్య జీవితం మనిషికి దేవదూతలు వచ్చి ఆహారం పట్టే స్థితికి మారిపోయింది. ఒక అరణ్యం లాంటి పరిస్థితిలో ఉన్న మనుషునికి దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడ్డమే కాకుండా ఒక ఇద్దరు రాజులను అభిషేకించడం, ఎలీషా లాంటి ప్రవక్తను దేవుని కోసం ప్రతిష్ఠించడం, ఇవన్నీ ఎక్కడ జరిగాయంటే ఆ అరణ్యములోనే జరిగాయ్యా. ఇది గమనించాలి నువ్వు ఈరోజు. చెప్పాను కదా కాస్త లోతులోకి వెళ్దామని. నువ్వు ఎప్పుడైతే అరణ్యం లాంటి అనుభవంలో ఉన్నావో అప్పుడు నువ్వు గ్రహించాలి, నేను చావడానికి ఆ దేవుడిని పరిచర్యకు పిలిచింది, నా ద్వారా ఏదో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఆమేన్. ఈ ఆర్థిక ఇబ్బందుల్లో దేవుడు నన్ను నలగొట్టడానికి కాదు, నా ఈ ఆర్థిక ఇబ్బందుల్లో నన్ను విశాలతలకు దేవుడు తీసుకెళ్ళబోతున్నాడు. ఆమేన్. ఈ అప్పుల గుండా నడిపిస్తున్నాడంటే ఈ అప్పుల గుండా చావడానికి కాదు, ఈ అప్పుల్లోంచి దేవుడు నా ఆర్థిక స్థితిగతులను మార్చి తన కొరకే దేవుడు తన స్వారూప్యత నడిపించబోతున్నాడు. ఆమేన్. ఇప్పుడు ఏలియా ఎలా తయారయ్యాడంటే అరణ్యంలో ఇద్దరు రాజులను అభిషేకించాడు, ఒక ప్రవక్త ఎలీషాను అభిషేకించాడు, అంతకంటే ఎక్కువగా దేవదూతను చూశాడు, అంతకంటే దేవుని పర్వతానికి 40 రాత్రులు 40 పగళ్ళు ఏకదాటిగా పరిగెత్తాడు. దేవుని స్వరూపాన్ని అక్కడ నిదానించి చూశాడు. ఎంత గొప్ప అద్భుతం అండి. నీకు కావాల్సిన రోజు అరణ్యం లాంటి అనుభవం కావాలని కోరుకో. అరణ్యం లాంటి కష్టం నాకుంటే చాలయ్యా, నేను నిన్ను చేరుకుంటానన్న విషయాన్ని నువ్వు ఎప్పుడైతే గుర్తిస్తావో నీ జీవితంలో అద్భుతాలు వెంబడి అద్భుతాలు దేవుడు చేయునుగాక. ఇంకొక మాట నేను చెప్పనా? లూకా సువార్త 3వ అధ్యాయం, లూకా సువార్త 3వ అధ్యాయం. మీరు బైబిల్ తీరు నాకు తెలుసు, నేనే చదువుతా, మీరు తీరుగా. లూకా సువార్త 3వ అధ్యాయము, 3వ అధ్యాయం. Thank you Jesus. 3వ అధ్యాయం 3వ అధ్యాయం 6వ వచనం మధ్య భాగంలో, మధ్య భాగం చదువుతున్నాను. సకల శరీరులు దేవుని రక్షణ చూచుదురు అని అరణ్యములో కేక వేయుచున్న ఒక శబ్దము. ఆహా, అరణ్యములో కేక వేస్తుంది శబ్దం. ఇప్పుడు ఈ మనుషుడు ఎక్కడున్నాడంటే అరణ్యంలో ఉన్నాడు. అదేంటయ్యా సేవకుడు మంచి పట్టణంలో ఉంటే కదా బాగా డబ్బులు వస్తాయి. ఏమండి యోహాన్ గారు ఎక్స్పీరియన్స్డ్ పర్సన్. ఏంటి పౌలన్న మంచి హైదరాబాద్ సిటీలో ఉంటే పౌలన్న పరిస్థితి మారిపోయి ఉండేది. గుంటూరు నడిబొడ్డులో ఉంటే పరిస్థితులు మారిపోయి ఉండేటివి. అర్థమవుతుందా? నేను నిజం చెప్తున్నా. ఒకవేళ పేట మధ్యలో ఉంటే అన్న పరిస్థితి ఎలా ఉండేదో, ఇంత పెద్ద మందిరం ఉన్నందుకు. ఈరోజు నీకు అర్థం అవ్వాలని నేను చెప్తున్నా. దేవుడు కొన్ని సందర్భాలలో అరణ్యం లాంటి అనుభవాలలో నిన్ను ఎందుకు నడిపిస్తున్నాడంటే, ఆ అరణ్యంలో నువ్వు ఉన్న చోటకి దేవుడు ప్రజలు నడిపించి, యోహాను యొద్దకు ఏ రీతిగా అయితే ప్రజలు నడిపించాడో, యోహాను ఏ రీతిగా అయితే ఆత్మచేత నడిపించబడుతున్నప్పుడు, ఆత్మ చెప్పుచున్న మాట చెవిగినవాడు వినున్నట్లుగా ఆత్మ అరణ్యంలో కొనిపోయినప్పుడు, ఆత్మ ద్వారా దేవుడు ఇతని ద్వారా చేస్తున్న సూచక్రియలు ప్రజలందరూ తెలుసుకొని పట్టణంలో ఉన్న ప్రజలు అరణ్యంలోకి పరిగెత్తుకుని వచ్చి బాప్తీసాలు తీసుకున్నారు. కొట్టండి చప్పట్లు గట్టిగా, ఇంకా గట్టిగా. ఇప్పుడు అరణ్య అనుభవంలో ఈ మనుషుడు అయ్యో నాకు పట్టణంలో ఉన్న వాళ్ళు పోల్చుకోలేదు, సిటీలో ఉన్న వారిని కంపేర్ చేసుకోలేదు, ఈ మారుమూల ఇర్లపాడులో ఎక్కడో చిన్న కుగ్రామమైనటువంటి నా ద్వారా కూడా దేవుడు పరిచర్య చేస్తాడు అనుకోవడం సంతోషపడ్డాను కాదు, దేవుడు ఏర్పాటు చేసుకున్నది. ఇక్కడ కూడా దేవుడు నామం మహిమపరచబడుతుందని సంతోషించడానికి. కొట్టండి చప్పట్లు గట్టిగా. ఇంకా ఇప్పుడు అరణ్యములో కేకలు వేస్తున్న ఈ శబ్దం ప్రజలకి వినపడింది. సౌండ్ బాక్సులు లేవు, డీజేలు లేవు, మిక్సర్లు లేవు. అరణ్యములో కేక వేస్తున్న ఇతని శబ్దం పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకి వినబడి ప్రజలందరూ తండోపతండాలుగా యొర్దాను నది దగ్గరకు వచ్చి అరణ్యంలో ఉన్న యోహాను వాక్యం విని బాప్తీసాలు తీసుకోవడం ప్రారంభించారు. మీకు ఒక మాట నేను చెప్పనా? ఇదే మూడవ అధ్యాయం, రెండవ వచనం మధ్య భాగంలో, అన్నయ్య కైపయ్య ప్రధాన యాజకులుగా ఉన్న కాలంలో అరణ్యములో ఉన్న జకరియా కుమారుడైన యోహాను నద్దుకు దేవుని వాక్యము వచ్చును. అరణ్యములో ఉన్న దేవుని యొద్ద అనగా దేవుని వాక్యం యోహాను యొద్దకు వచ్చిందట. దేవుని వాక్యం ఎవరి దగ్గరకు వస్తుంది? ఏసీలో ఉండే వాళ్ళ దగ్గర కాదయ్యో అయ్యా, ఏసీలో ఉండే వాళ్ళ దగ్గర కాదు దేవుని వాక్యం వచ్చేది. మంచి మంచి మెయిన్ సిటీలలో సేవ చేసే వాళ్ళ దగ్గర దేవుని వాక్యం వచ్చేది. అర్థమవుతుందా? లేకపోతే మంచి విశాలమైనటువంటి మరి స్థలాలలో సేవ చేసే వారి దగ్గర దేవుని వాక్యం వచ్చేది. అరణ్యములో ఉన్న సేవకుల యొద్దకు దేవుని వాక్యము ఈ రాత్రి రాబోతుంది. కొట్టండి చప్పట్లు గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. ఓ లా నా నా షా బా రీ ఖా ద రా లా. ఇప్పుడు అరణ్యంలో ఉన్నటువంటి యోహాను యొద్దకు దేవుని వాక్యం వచ్చి మాట్లాడడం ప్రారంభించింది. దైవజనుడా, నీవు అరణ్యం లాంటి మధ్యలోనే సేవ చేస్తున్నావు. అరణ్యం లాంటి కష్టాల మధ్యలో నువ్వు సేవ చేస్తున్నావు. అరణ్యం లాంటి ఇబ్బందుల మధ్య సేవ చేస్తున్నావు. కానీ వాక్యము నీ యొద్ద ఉన్నట్లు ఈరోజు నీ పరిచర్యలో వాక్యం ఉండబోతుంది. ఆమేన్ చెప్పండి గట్టిగా. వాక్యం నీ పరిచర్యలో ఉండబోతుంది. ప్రజలు తండోపతండో పరిగెత్తుకుని వస్తారు. ఏ రీతికైతే అరణ్యంలోకి ప్రజలు వచ్చి నీ వాక్యమని, యోహాను వాక్యమని బాప్తీసాలు తీసుకున్నారు, ఈ రాత్రి దేవుడు నీ ద్వారా పలికించే ప్రతి మాట విని ప్రజలు రక్షణ లేకొచ్చుదురుగాక. ఆ పైవచనం రాయబడింది, వారు రక్షణను కనులారా చూచుదురు. సకల శరీరులు దేవుని రక్షణ చూతురు. సకల జనులు రక్షణ చూస్తారు. ఈ రాత్రి రక్షణకు కారకుడైన యేసుక్రీస్తు ప్రభు అరణ్యంలో ఉన్న ఈ పరిస్థితి మధ్యలో నిలబడి ఉన్నాడు. నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా, అరణ్యం లాంటి అనుభవంలో ఉన్నావని దిగులు పడద్దు. నా యేసు రక్షణ నీ జీవితంలో కనబడాలి. ఏ పరిస్థితుల్లో ఉన్నా యేసును నువ్వు ఈరోజు ఆధారం చేసుకుని బ్రతకాలి. మీకు అద్భుతమైన మాట చెప్తాను నేను. యేసు ప్రభు కూడా ఇదే అనగా లూకా సువార్త 4వ అధ్యాయంలో 1వ వచనం పక్కనే ఉంటుందిగా. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములోకి, ఇది పరిచర్య అంటే ఆత్మచేత అరణ్యములోకి నడిపించబడ్డాడు. ఇప్పుడు అరణ్యంలోకి మోషే నడిపించబడ్డాడు, దేవుని నాయకుడిగా మార్చబడ్డాడు. అరణ్యంలోకి ఏలియా నడిపించబడ్డాడు, దేవుని ప్రవక్తగా, అనగా ఇద్దరు రాజులను అభిషేకించాడు, ఒక ప్రవక్తను అభిషేకించాడు. అంతకంటే దేవదూతలు చూశాడు, దేవుని ముఖాన్ని అక్కడ ప్రతిబింబంగా చూసేటట్టు సహాయం చేశాడు. ఇప్పుడు మూడోదిగా అరణ్యంలోకి యోహాను నడిపించబడ్డాడు. అక్కడ కేకలు వేశాడని కాదు, అక్కడ కేకలు వేస్తుండగా రక్షణను ప్రజలు చూడడమే కాదు, దేవుని వాక్యము యోహానులో చూసి ప్రజలు రక్షించబడి మారు మనసు పొందారు. చివరికి యేసు ప్రభువు కూడా అక్కడికి వచ్చి బాప్తీసం తీసుకున్నాడు. అరణ్యము సామాన్యమైనది కాదు. నాలుగోది, యేసుక్రీస్తు ప్రభు 3.5 సంవత్సరమే ఈ భూలోకంలో పరిచర్య చేశాడు. ఎన్ని సంవత్సరాలు చేశాడండి? Just 3.5 year. 3.5 సంవత్సరం ఆయన భూలోకంలో పరిచర్య చేస్తే, ఈ 3.5 సంవత్సర పరిచర్యకు ప్రారంభం ఏంటంటే ఆయన ఆత్మచేత కొనుపోబడినని రాయబడింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్య అంతా ఎక్కడుందంటే ఆ 40 దినములు అరణ్యములకు కొనుపోబడ్డాడే, అక్కడి నుంచి ఆరంభించబడింది. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఇంకొకసారి చెప్పండి. ఇప్పుడు అరణ్య అనుభవము యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్యను విశాలపరిచింది. ఆ పరిచర్యలో నీవు నేను రక్షించబడ్డం, సేవ చేస్తున్నాం. ఈ సేవ అంతటి కారణం ఏంటంటే యేసు అక్కడ ఆత్మచేత అరణ్యములకు కొనుపోబడి, ఆత్మచేత నడిపించబడి, ఆత్మచేత ప్రత్యేకించబడి, ఆత్మచేత బోధించబడి, పరిచర్య అంతటిని గూర్చి ఆయన యొక్క ప్రత్యక్షతను అక్కడ పొందుకున్నట్టుగా చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు సిలువ మరణాన్ని కూడా ఆ 40 దినాల ప్రార్థనలో ఒకవేళ చూసి ఉండొచ్చేమో. తాను పొందబోయే శ్రమలన్నీ కూడా తాను ముందుగానే ఆ 40 దినాలు చూసి ఉండొచ్చేమో.
ఈ ప్రపంచంలో 3.5 సంవత్సరం జరిగిన పరిచర్య ప్రపంచపు స్థితిగతులు మార్చేసింది. నీ కఠినమైన హృదయాన్ని మార్చేసింది. ఇంకా కఠినమైన బండలన్నీ కూడా మార్చివేయబడ్డాయి. ఈ రాత్రి అరణ్యము లాంటి నీ అనుభవం కూడా గొప్ప గొప్ప కఠిన హృదయాలు మార్చబడబోతున్నాయి. కొట్టండి చప్పట్లు గట్టిగా, ఇంకా గట్టిగా. ఈరోజు నువ్వు భయపడవద్దు. అరణ్యంలో ఉంటే ఆనందించు. అరణ్యం లాంటి కష్టాల్లో ఉంటే కన్నీటితో దేవునికి స్తోత్రాలు చెప్పు. ఒకవేళ అరణ్యం లాంటి ఇబ్బందుల్లో ఉంటే దేవునికి ఆనందంగా ఆత్మతో గంతులు వేసి స్తోత్రాలు చెప్పు. కృంగిపోవద్దు, కృంగిపోవద్దు. నీ చేతిలో ఏమీ లేకపోవచ్చు, కానీ నీ చేతిలో దేవుని వాక్యం ఉంటే చాలు. నీ జీవితంలో ఏమీ లేకపోవచ్చు, కానీ యేసు నీతో ఉంటే చాలు. ఏది కావాలి నీకు? చివరిగా మాట చదివామా? ఏమని? ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 3వ వచనం. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం. అప్పుడు అతడు ఆత్మవశుడనై నన్ను అరణ్యములోనికి, చాలండి, అరణ్యములోకి కొనిపోయాడు. ఆత్మవశుడయ్యాడు, అరణ్యములోకి కొనిపోయాడు. నువ్వు ఆత్మవశుడవ్వాలి, అరణ్యములోకి కొనిపోవాలి. అరణ్యంలో కొనిపోబడితే నువ్వు యేసును చూస్తావు. లేచి నిలబడదాం, లేచి నిలబడదాం. అందరం ఉన్నపాటున. Thank you Jesus. తమ్ముడు, thank you Jesus. ఈ రాత్రి నువ్వు యేసును చూడాలి. నువ్వు ఆత్మవశుడై ఉండాలి. నువ్వు ఆత్మవశుడై ఈ రాత్రి నువ్వు నింపబడాలి. పరిశుద్ధాత్ముడు నేను నీ చేతిలోకి వచ్చేస్తాను. నువ్వు నీ చేతిలో ఉన్నంత మాత్రం నువ్వు ఏం పరిచర్య చేయలేవు. నీ స్వచిత్తంలో ఉన్నంత మాత్రం నువ్వు ఏమీ చేయలేవు. నువ్వు దేవుని చేతిలోకి వచ్చేసేయాలి. ఆత్మవశం లేక నువ్వు రావాలి. ఆత్మ చెప్పుచున్న మాట ఆత్మ మాత్రమే వింటుంది. ఈ రాత్రి దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ప్రభువా, నేను ఆత్మవశుడవ్వాలయ్యా. నన్ను ఒక్కసారి నాయన నీ అభిషేకంతో నింపండి. నీ అభిషేకంతో నన్ను మండించండి. నీ అభిషేక స్పర్శను నేను చూడాలనుకుంటున్నాను ప్రభువా. యెహెజ్కేలు ఆత్మవశుడై ఉన్నాడు. చెరలో ఉన్న మనుషుల మధ్యకి వెళ్ళి సువార్త చెప్పాడు. ఆత్మవశంలోకి వెళ్ళిన మనుషులు చెరలోకి ఉన్న మనుషుల మధ్యలోకి వెళ్ళి సువార్త చెప్తారు. ఆత్మవశంలో ఉన్న మనుషులు దేవుని ప్రత్యక్షతను చూస్తారు. నీ ద్వారా దేవుడు ఒక ప్రత్యక్ష చూడాలనుకుంటున్నాడు. దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు ఈ రాత్రి. ఈ రాత్రి అనేక మందికి విడుదల కలగబోతుంది. ఈ రాత్రి అనేకమైన సంకెళ్ళు ఇక్కడ తెగిపడిపోబోతున్నాయి. ఈ రాత్రి దేవుని వెలుగు అనేకులు దర్శించబోతున్నది. ఈ రాత్రి భగ భగ భగమండే పరిశుద్ధాత్మ శక్తి ప్రతి హృదయాన్ని తాకబోతున్నది.
ప్రభు, ఈ రాత్రి నీ ప్రజలను దర్శించండి. ఈ రాత్రి నీ ప్రజలను దర్శించండి అయ్యా. నీ ప్రజలను దర్శించండి. నీ ప్రజలను నీ కొరకై ప్రత్యేకపరచండి అయ్యా. ఈ రాత్రి నిన్ను చూడాలనుకుంటున్నానయ్యా.
Praise the Lord.
నా అరణ్యం లాంటి కష్టంలో, అరణ్యం లాంటి కన్నీటిలో నేను చాలాసార్లు ఓడిపోయాను అనుకున్నాను. కానీ నా ఈ అరణ్యం లాంటి జీవితంలో నీ స్వరం వింటానని, నన్ను నీ కొరకు ఒక సాధనకు ఒక పాత్రగా మార్చబోతున్నావని ఈ రాత్రి క్రొత్త కోరంలో నాతో మాట్లాడావయ్యా. నన్ను ఒక్కసారి అరణ్యంలో నా జీవితాన్ని పట్టుకో యేసు.
Hallelujah.
ఈ అరణ్యం లాంటి ఈ సేవలో నన్ను ఒక్కసారి పట్టుకో.
అవునయ్యా.
ఈ అరణ్యం లాంటి ఈ శ్రమల మధ్యలో సేవ చేస్తున్న నా స్థితిగతులు మార్చు.